Friends, welcome to our channel. Latest information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఒక్కసారిగా అందరూ ఊహించని రీతిలో సామంత్ కంపెనీకి అవార్డు రావటంతో అంతా షాక్ అయిపోతారు కదా. అవార్డు రావటం ఒక ఎత్తు అయితే సామంత్ ఏమో అనామిక మా లక్కీ చాంప్ అని చెప్పేసి మరికొన్ని రోజుల్లో పెళ్లి చేసుకుంటున్నామని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే చేస్తాడు. ఇక స్టేజ్ మీదకు వచ్చిన అనామిక ఈ అవార్డు మాకు రావటానికి ఒకే ఒకరు కారణం, మా బెస్ట్ డిజైనర్ కావ్య అని చెప్పంగానే రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. టీవీ చూస్తున్న దుగ్గిరాల వారి కుటుంబం అంతా కూడా నోరు వెళ్ళబెడతారు. కావ్య ఇలా చేసిందా అని చెప్పేసి ఒక్కరు కూడా నమ్మలేరు. అదేంటి కావ్య అలా చూస్తున్నావు, రా యాక్చువల్గా ఈ అవార్డు నువ్వే తీసుకోవాలి, ఎందుకంటే కష్టపడి డిజైన్స్ వేసింది నువ్వే కాబట్టి అని చెప్పేసి అనగానే, ఏంటి సురేష్ గారు మీరు చిన్న కంపెనీ అన్నారు, సామంత్ కంపెనీ అని నాకు ముందు మీరు చెప్పలేదు కదా అని అనగానే, అది బినామీ కంపెనీ అమ్మ, దానికి వాళ్ళకి డిజైన్స్ అన్నీ వెళ్తాయి, ఇప్పుడు ఏమైందమ్మా, వెళ్ళమ్మా వెళ్ళు, మీడియా మొత్తం నిన్నే క్యాప్చర్ చేస్తున్నారు అని అనటంతో బలవంతంగా కావ్యను స్టేజ్ మీదకి రప్పిస్తారు. అనామిక కావ్య చేతులను తీసుకొని మరీ అవార్డునైతే పెడుతుంది. ఒక్కసారిగా రుద్రాని, అమ్మో రాజ్, ఈ కావ్య నీ మీద ఇంత పంతం సాధిస్తుందని నేను అనుకోలేదురా అని చెప్పేసేసి రుద్రాని తన గేమ్నైతే తను స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక కావ్య అవార్డు తీసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ కిందకి వస్తూ ఉండగా ఇక వెంటనే, మేడం ఏంటి మేడం యాక్చువల్గా దుగ్గిరాల కుటుంబంలో కోడలైన మీరు అనామిక గారు బయటకు వచ్చేసి సామంత్ కంపెనీతో చేతులు కలిపినట్టుగానే మీరు కూడా మీ భర్త మీద పైచేయి సాధించాలి అని అనుకున్నారా? మీరు ఇంతకాలం ఉండటంతో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎన్నో కోట్లు టర్నోవర్ చేసింది. అటువంటి మిమ్మల్ని రాజుగారు బయట గెంటేయటం వలన మీ యొక్క విలువ తెలియడం కోసం రాజుగారికి మీరు ఈ రకంగా బుద్ధి చెప్పారనుకోవాలా అని చెప్పేసి మీడియా వాళ్ళు ఒక్కొక్క క్వశ్చన్స్ అడుగుతుండటంతో కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడ ఆడిటోరియం నుంచి గబా గబా బయటకైతే వచ్చేస్తుంది. నోరు మెదపకుండా కన్నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోయిన కావ్య. మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూస్తూనే ఉండండి ఛానల్ అని చెప్పేసి న్యూస్ రీడర్స్ అయితే అనుకుంటూ ఉంటారు. ఇక కావ్య వెళ్తూ ఉండగా ఇక వెంటనే అక్కడికి స్వప్న కూడా వస్తుంది. ఆగవే కావ్య ఆగవే అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉండగా ఇక రాజును క్వశ్చన్స్ అడగటంతో రాజు కూడా బయటకు వచ్చేస్తాడు. కావ్యకి ఎనీవే కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి అనగానే కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. చూడు, పది సంవత్సరాల నుంచి తాతయ్య నా మీద నమ్మకం పెట్టుకున్నప్పటి నుంచి ఈ అవార్డు నాకే వచ్చేది. కానీ ఈరోజు నాకు ఈ అవార్డు నాకు రాలేదనో సామంత్ కంపెనీకి వచ్చిందనో బాధ లేదు. కానీ నా పక్కన ఉన్న నా భార్యే నన్ను మోసం చేసి నలుగురిలోనూ నన్ను నవ్వుల పాలు చేసి నేను తలదించుకునేటట్టు చేసింది నువ్వని తెలిసిన తర్వాత నేను నమ్మలేకపోతున్నాను. నేను మోసపోయాను అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇంతకాలం నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోయినా నా మనసులో ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూల నీ మీద ప్రేమ ఉండేది, కానీ ఈ రోజుతో ఆ కొంచెం ప్రేమ కూడా తొలగిపోయింది. నువ్వు పుట్టింటికి వెళ్ళినా ఎక్కడైనా కనిపిస్తే బావుండు అని నా మనసు చెప్పేది. ఇంతవరకు ఎక్కడైనా ఎదురు పడితే బావుండు అని చెప్పేసేసి ఆనందపడేవాడిని. కానీ ఇప్పుడు చెప్తున్నాను, అసలు నువ్వు నాకు ఎప్పటికీ కంటపడద్దు. అసలు నువ్వు నీకు నాకు సంబంధమే లేదు. వెళ్ళిపో, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో, నా జీవితంలో నుంచే వెళ్ళిపో. మురిపెప్పుడు మునుపెప్పుడు కూడా నా కళ్ళ ముందు కనిపించొద్దు అని చెప్పేసి రాజ్ చెప్పంగానే, ఏవండి నేను చెప్పేది వినండి అని అంటూ ఉండంగా ఇక రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే మావయ్య గారు మీరైనా నా మాట వినండి మావయ్య గారు అని చెప్పేసి అనగానే ఇక పాపం సుభాష్ కూడా కావ్య మాట వినుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే రుద్రాని కూడా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఏంటే కావ్య ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే అసలు ఏం జరిగిందో తెలుసా అక్క అని చెప్పేసి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. నాకెందుకనో ఈ రుద్రాని ఉన్ను ఈ అనామికనే కలిసి చేశారనిపిస్తుంది. అసలు మా అత్త ఈ ఫంక్షన్కి రావటం ఏంటి నువ్వే చెప్పు. అసలు ఎక్స్పోకి వస్తానని ముందు నుంచి ప్లాన్ చేసిందే తను. రాకముందు ఫోన్లో మాట్లాడింది కూడా రుద్రాని అత్తే. నాకెందుకో వీళ్ళే ఇదంతా కావాలని గూడిపుటాన్ని పొందు చేశారనిపిస్తుంది అని అనగానే, ఎవరేం చేస్తే ఏమైందక్క, చివరాఖరుకు నా జీవితమే కదా నాశనమైంది. వెళ్ళు, లేకపోతే నిన్ను కూడా పుట్టింటికి పరిమితం చేస్తారు. వెళ్ళవక్క వెళ్ళు అని చెప్పేసేసి కావ్య స్వప్ననైతే పంపించేస్తుంది. ఆ తర్వాత ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా గట్టి గట్టిగా క్లాప్స్ కొట్టి అనామిక అయితే పిలుస్తుంది. ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరిగి చూడంగానే ఎలా ఉంది నా దెబ్బ అని చెప్పేసి అనగానే నీ ముఖంలానే చాలా కంత్రీగా ఉంది అని చెప్పి అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినట్టున్నావు. కళ్యాణ్ లైఫ్లో నుంచి నేను వెళ్ళంగానే హ్యాపీగా అప్పుకిచ్చి పెళ్లి చేసేసి నువ్వు వేసుకున్న ప్లాన్ సక్సెస్ అయిపోయింది అనుకున్నావు. ముగ్గురు అక్క చెల్లెలు ఒకరింటి కోడళ్ళే అయిపోయారు. హ్యాపీగా ఆస్తికి ఆస్తి, పలుకుబడికి పలుకుబడి అని చాలానే ప్లాన్ చేసి అప్పుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేసావు. కానీ ఇప్పుడు చూసావా, నువ్వు కనీసం భర్త ప్రేమ కాదు కదా, ఇప్పుడు దాకా నిన్ను అర్థం చేసుకున్న అత్తమామలు కూడా నిన్ను అర్థం చేసుకోరు. నీ భర్త నీ మొహం జీవితంలో చూడరు. నన్ను ఎలా అయితే నా భర్త దగ్గర చేశావో ఇప్పుడు కేవలం నీకు అదే గతి పట్టింది. నువ్వు కూడా పుట్టింటికేలోనే పరిమితం అయిపోతావు అని చెప్పేసి అనగానే అప్పుడు కావ్య కన్నీళ్ళు చూసి తీర్చుకుంటూ, చూడు అనామిక, నువ్వు కళ్యాణ్ని అర్థం చేసుకోలేక ప్రేమించనని నమ్మించి మోసం చేసావు. ప్రేమించిన వాళ్ళు భర్త దూరం అయిపోయిన మరుక్షణమే మరొకటితో తయారయ్యావంటే నీది ఎంత స్వచ్ఛమైన ప్రేమో నాకు అర్థమైంది. అయినా ఈరోజు అవార్డు ఫంక్షన్లో నా డిజైన్స్ మూలాన, Swaraj group of company designs మూలాన మీకు ఒక పేరు వచ్చింది. కానీ నన్నేదో చేశారని నువ్వు అనుకుంటున్నావు. చూడు, నా భర్త నాతో మాట్లాడకపోయినా, నా భర్తకి నాకు సంబంధం లేకపోయినా నేను నీలాగా ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉండను. నా బ్రతుకు ఉన్నంత వరకు, నాకు టాలెంట్ ఉన్నంత వరకు ఇక నుంచి నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ గురించి మాత్రమే పనిచేస్తాను. చూడు, నన్ను ఎలా అయితే దెబ్బ కొట్టావో ఇక రోజు రోజుకి రోజు రోజుకి సామంత్ కంపెనీ దిగజారకపోతే నా పేరు కళావతే కాదు అని అనగానే, అయ్యో పిచ్చి కావ్య, ఇవన్నీ చెయ్యొచ్చు రాజ్ నీ సపోర్ట్ ఉంటే. అసలు రాజ్కి నీకు సంబంధమే లేదు, నీ ముఖం కూడా చూడటానికి ఇష్టపడటం లేదు, ఇక నువ్వేం చేస్తావు చెప్పు? ఇష్టపడని కంపెనీకి నువ్వేమైనా చేయగలవా? నిన్ను గుమ్మం మెట్లైనా ఎక్కిస్తాడా? పిచ్చి కావ్య, నా చేతుల్లో బలి పశువైపోయావు, ఇంకేముంది, నీ జీవితం నాశనం అయిపోయింది. రేపో మాపో ఆ రాహుల్ కూడా దాన్ని వదిలించుకుంటాడు. అప్పుడు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు పుట్టింటికే గతి అయిపోతే నాకు అది కావాల్సింది అని చెప్పేసి అనగానే ఇక కావ్య, ఛీ, అసలు నువ్వు ఒక ఆడదానివేనా? ఆడదానివయ్యి ఆడపిల్లల జీవితాలు నాశనం అయిపోవాలని కోరుకుంటావా? ఛీ, నీకింతకింతకి ఇంతకింతకి అనుభవించేటట్టు తెలిసి వచ్చేటట్టు చేయకపోతే నా పేరు కావ్య కాదు అని చెప్పేసేసి కళావతి ఇంటికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. రుద్రాణి ఒక పక్క, ధాన్యలక్ష్మి ఒక పక్క రాజుని అమ్మో అమ్మో ఈ ఇంట్లో ఉన్నంతకాలం భర్త అడుగుజాడల్లో ఉన్న భార్యలాగా నటించింది, ఇప్పుడు తీరా చూస్తూ ఉంటుంటుంటే నీ మీద పంతం నిర్వహించడం కోసం ఇలా చేసింది. దీన్ని బట్టి అర్థమవుతుందంటే అపర్ణను కూడా కావాలని ఇంట్లో వదిలేసి వెళ్ళిందేమో, ఇప్పుడు అనుమానం వస్తుంది అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కటిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మగారు, ఆపండి, మనిషి లేనప్పుడు మనిషి గురించి వంద చెప్పుకుంటున్నారు. నా మనవరాలు ఎందుకు చేసిందో ఏం చేసిందో దానికి వెనకాతల కారణం ఏదో ఉండుంటుంది. దయచేసి ఎవరు తొందరపాటు నిర్ణయాలతోటి కళావతిని నోటుకొచ్చినట్టు మాట్లాడద్దు అని చెప్పేసేసి అమ్మమ్మగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాజు రూమ్లోకి వెళ్ళిన తర్వాత కావి ఫోటోని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ, నిన్ను ఎంత నమ్మానే, ఎంత ప్రేమించానే, చివరాఖరుకు నాకే మోసం చేసి వెన్నుపోటు పొడుస్తావా, ఛీ అని చెప్పేసి ఆ ఫోటోని ఇసిరి కొట్టేసి ఇరిగిపోయిన ఫోటోని చూసుకుంటూ ఇంకా ఇంకా రాజు కుమిలిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క కనకం, ఏంటే వెళ్ళినప్పుడు హ్యాపీగా వెళ్ళావు, వచ్చినప్పుడు ఏమైందే అని అనగానే, అమ్మా నేను మోసపోయానమ్మా అని చెప్పేసి కావ్య ఒక్కసారిగా కనకంని హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అంత పని చేసిందా అనామిక అని చెప్పేసి వీళ్ళంతా ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే ఈ విషయం కళ్యాణ్ వాళ్ళ దాకా తెలుస్తుంది. ఇక కళ్యాణ్ అప్పు అనుకుంటూ ఉంటారు, ఆ అనామిక మన జోలికి వస్తుందంటే ఇప్పుడు అనుకోవచ్చు, ఇప్పుడు ఇక వదిన జోలికి వచ్చింది, నేను ఊరుకోను పొట్టి అని అనగానే, ఊరుకోకపోతే ఏం చేస్తావురా, ఏం చేస్తావు, దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నా అక్క బావ ఈ రోజు కాకపోతే రేపైనా కలుస్తారని నమ్మకంతో ఇంతకాలం ఉన్నాను, కానీ వాళ్ళిద్దరి మధ్య ఇంత పెద్ద చిచ్చు పెడుతుంది అనామిక అని నేను అస్సలు అనుకోలేదు. దాన్ని ఈసారి ఎక్కడైనా కనిపిస్తేనా దాని నరాలు అని చెప్పేసేసి తిడుతూ ఉంటుంది అప్పు అయితే.
ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఎప్పుడూ కంపెనీకి వచ్చిన అవార్డు ఈ సంవత్సరం రాకపోవటంతో పెద్దవాళ్ళ మనసు కొంచెం బాధపడి ఇద్దరు గుడికైతే వెళ్తారు. కావ్య కూడా మనసు బాగోక ఉదయాన్నే తన బాధనంతటినీ దేవుడికి విన్నవించుకుందామని చెప్పేసి గుడికైతే వెళ్తుంది. దర్శనం అంతా అయిపోయిన తర్వాత అమ్మమ్మగారు కనిపించడంతో కళావతి అమ్మమ్మగారు అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, అమ్మ కావ్య, అందరిలాగా నేను నిందలు వేయలేనమ్మా, అసలు ఏం జరిగింది, నువ్వు సామంత్ కంపెనీకి డిజైన్స్ వేయవలసిన అవసరం ఏమొచ్చింది అని అనగానే అప్పుడు కావ్య జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అంటే నువ్వు మోసపోయావన్నమాట అని అనగానే, అవును అమ్మమ్మ గారు, అవును నేను మోసపోయాను, కానీ ఇంకా మున్ముందు ఎప్పుడూ మోసపోను కూడా. నేను నా కాళ్ళ మీద నిలబడాలి అనే ఒకే ఒక కాంక్షతోటి జాబ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంత దూరం వస్తుందని అంటే నేను ఇదివరకులానే మట్టి పిసుక్కుంటూ బొమ్మలు అమ్ముకునేదాన్ని తప్ప డిజైన్స్ అయితే వేసేదాన్నే కాదు అని చెప్పేసి అనగానే, ఈ గుడిలో మనస్పర్ధలు చెప్పుకుంటే పోతాయి, అలానే వాడు కూడా త్వరలోనే నీ నిజాయితీని తెలుసుకోవాలని ఆ భగవంతుని వేడుకోవటం తప్ప ఇక మనం ఇప్పుడు ఏమీ చేయలేమమ్మా కావ్య, వస్తాను అని చెప్పేసి అమ్మ తాతయ్య గారు వెళ్ళిపోతారు. ఇక కావ్య శృతికి అయితే ఫోన్ చేస్తుంది. అసలు ఆఫీస్లో ఏం జరుగుతుంది, డీలింగ్స్ ఎలా ఉన్నాయి, షేర్ ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు శృతి కావ్యతో అంతా ఇన్ఫర్మేషన్ చెప్పడంతో ఇక రాజుకు తెలియకోకుండానే శృతితో మాట్లాడుతూ కంపెనీని ఎలా రేంజ్కు తీసుకుని వెళ్ళాలా, పడిపోబోతుందని సామంత్ కంపెనీ వాళ్ళు ఎంతగానో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మీద రాళ్ళు రువ్వుతూ ఉంటుంటే కళావతి వాటిని ఎలా ముందుకు తీసుకుని వెళ్ళి అందరి నోర్లు మోయించాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి కళావతి రాజుకు తెలియకోకుండా కంపెనీని ఎలా ముందుకు తీసుకుని వెళ్తుంది, సామంత్ కంపెనీని ఎలా దెబ్బ కొట్టబోతుంది, రాజ్ కళావతి యొక్క మంచితనాన్ని తప్పేమీ లేదు అని తెలుసుకొని పుట్టింటికి ఎప్పుడు తీసుకొని వెళ్ళబోతున్నాడు? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.